హాయ్ ఫ్రెండ్స్ మేము చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఇటీవల పాత నాణ్యాలతో లక్షలు సంపాదించామని తరచూ వార్తలు వింటున్నాం కానీ ఇది నిజమా అబద్ధమా ఎవరికి తెలియదు ఆలోచిస్తే పాత నాణ్యాలకు ఎందుకంత డబ్బు చెల్లిస్తున్నారు వాటితో ఏం చేస్తారు అనే ప్రశ్నలు తలెత్తుతాయి నిజమే కానీ అన్ని పాత నాణాలకు డబ్బులు చెల్లించరు కొన్ని ప్రత్యేకమైన నాణాలు నోట్లను మాత్రమే కొంటారు ఎందుకంటే వాటికి ఒక గుర్తింపు ఉంటుంది చరిత్రతో ముడిపడి ఉంటాయి అందుకే వాటిని కొనడానికి ముందుకు వస్తారు అలాంటి కొన్ని కాయిన్స్ గురించి ఈరోజు మనం తెలుసుకుందాం పంతొమ్మిది వందల పదిహేడు ఎనభై నాలుగులో జారీ చేసిన కాయిన్పై ఇందిరాగాంధీ డాక్యుమెంట్ మార్క్ ఉన్న కాయిన్ ధర ఐదు లక్షల డెబ్బై వేలు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విడుదలైన వన్ రూపీ కాయిన్పై జవహర్లాల్ నెహ్రూ డాక్మెంట్ మార్క్ ఉన్న కాయిన్ ధర రెండు లక్షల అరవై ఐదు వేలు రెండు వేల పన్నెండులో శ్రీ మాతా వైష్ణోదేవి షైన్ బోర్డు ద్వారా సిల్వర్ జూబ్లీ సందర్భంగా విడుదల చేసిన ఐదు రూపాయల గోల్డ్ కలర్ కాయిన్ డైమండ్ మింట్ మార్కు ఉన్న దాని ధర తొమ్మిది లక్షలు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో విడుదలైన ఇరవై ఐదు పైసల కాయిన్పై కడ్గమృగం బొమ్మ సిమెంట్ మార్క్ ఉన్న దాని ధర నాలుగు లక్షల ముప్పై ఐదు వేలు రెండు వేల ఆరులో విడుదలైన టూ రూపీ కాయిన్పై స్టార్ మింట్ మార్క్ ఉన్న దాని ధర లక్ష ఎనభై వేలు ఓల్డ్ టూ రూపీ కాయిన్పై సత్యమేవ వచ్చే ఉండి మూడు సింహాల గుర్తు ఉన్న దాని ధర ముప్పై ఐదు వేలు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో విడుదలైన ఐదు రూపీ కాయిన్పై డాట్ మింట్ మార్కు ఉన్న దాని ధర మూడు లక్షల డెబ్భై ఐదు వేలు పాత వంద రూపాయల నోటుపై భారతీయ రిజర్వ్ బ్యాంక్ అని ఉండి సిరీస్ నెంబర్స్ సెవెన్ ఎయిట్ సిక్స్ ఉన్న నోటు ధర ఎనిమిది లక్షలు ఐదు రూపాయల నోటుపై భారతీయ రిజర్వ్ బ్యాంక్ అని ఉండి ఫైవ్ రూపీ అని పదిహేను భాషల్లో రాసి ఉంటుంది వెనుక వైపు ట్రాక్టర్ ఉన్న నోటు ధర ఐదు లక్షలు ఒకవేళ మీరు అమ్మాలనుకుంటే వీడియో కింద ఇచ్చిన డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ పైన క్లిక్ చేస్తే మీకు ఒక వెబ్సైట్ ఓపెన్ అయ్యి అందులో నెంబర్ డిస్ప్లే అవుతుంది మీరు ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసి మీ దగ్గర ఉన్న కాయిన్స్ ఫొటోస్ వాట్సాప్లో సెండ్ చేసి అమ్మొచ్చు నానాన్ని ముద్రించిన సంవత్సరం దానికి ఇప్పుడున్న విలువ అన్నింటినీ లెక్కలోకి తీసుకుని ధరను నిర్ణయిస్తే కొన్ని సంస్థలు మనకు ఒకే కొన్ని సంస్థలు మనకు ఓకే అనుకుంటే అమ్ముకోవచ్చు లేదంటే లేదు చూసారు కదా ఫ్రెండ్స్ ఇది వాళ్ళ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి